Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 38 ఎపిసోడ్ ఫ్రెండ్స్. ఎందుకు ఈ ముద్దులు మధ్యాహ్నం ఏడిపించి ఇప్పుడు కాకపడుతున్నాడు అని మూతి ముడిచింది సిరి. సారీ చెప్పాను కదా, ఇంకా ఈ బెట్ట ఎందుకు అని సిరి బొగ్గలను పెదాలతో లాగుతూ, బెట్ట ఓడిపోయాను అని ఒక్కసారి చెప్పవే అని చేతులతో తడుముతూ గారాలు పోయాడు. తిట్టడం తర్వాత రియలైజ్ అవడం నీకు మామూలే కదా అని తడిమే ఆ చేతి మీద ఒకటి పీకి, ఎట్టట్టా నేను ఓడిపోయా అభి సార్ అని చెప్పాలా? అబ్బో ఆశ చాలానే ఉంది తమరికి. నేనే ఫస్ట్ I love you చెప్పా అని సమయం వస్తే చాలా దెప్పడానికి రెడీగా ఉంటారు. ఇంక ఇప్పుడు నేనే మీకు దగ్గరైతే ఏమైనా ఉందా? నువ్వే ఆగలేక కమిట్ చేయించావు, అందుకే నేను ప్రొసీడ్ అయ్యా. మాట నిలకడలేని దానికి నీకెందుకే బెట్టో గుడ్డు తెడ్డు అని నాకు పిల్లలు పుట్టి వాళ్లకు పిల్లలు పుట్టి మన షష్టి పూర్తి అయ్యే వరకు ఇదే మాట సాగిస్తావు. నాకు నీతో అనిపించుకోవడానికి అంత సరదా ఏం లేదమ్మా అని అన్నీ మూసుకుని మూడంకేసి ముడుచుకుని బొజ్జవే అని వెక్కిరించింది సిరి. ఏదో ఒక్కసారి అన్నానుకో నోటి దూల కొద్దీ, దానికి ఎంత భారతం వెళ్ళేయాలా అవసరమా అన్నాడు వింత ఎక్స్ప్రెషన్తో అభి. చాలా అవసరం. ఏ మాకు సిగ్గు శరం రోషం పౌరుషం లేవా ఏంటి మీరంటూ ఉంటే పడ్డానికి అంది ముక్కు రుద్దుకుంటూ. చాలా ఉందే నీకు నా మీద పగ, అమ్మా మనసులో ఎంత కుళ్ళు దాచుకున్నావే అంటూ గుండెల మీద చేయి వేసుకున్నాడు అభి. ఓయ్ కుళ్ళు గిళ్ళు అంటే మూతి మూగుడైపోతుంది. ఈ సిరిది ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డే అంతే, ఏమైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పడమే అంది ఫోజు కొడుతూ. అంటూ పెదవి విరిచి, నేడు నగరంలో హల్చల్ చేస్తున్న టాప్ ట్రెండింగ్ న్యూస్ ఏదంటే ఈ సిరివల్లి డేరింగ్ కోసం చర్చా కార్యక్రమాలు జరుగుతుంది, విశ్వసనీయ వర్గాల నుండి సమాచారం అన్నాడు ఉడికిస్తూ అభి. ఏంటి జోకా, హిహిహి నవ్వేలే అంది మూతి వంకర్లు తిప్పుతూ. అబ్బా భలే నవ్వావే, తిరుపతి మొండు గోడ మీద కూర్చుని ఇకిలించే పండు కోతిలా సూపర్గా ఉన్నావు. కోతంటే చంపుతా, ఎంత బ్యూటీని పక్కన పెట్టుకుని కోతంటున్నావా, నీ కళ్ళు దుబ్బే అభి బాబు, ఒకసారి ఐ స్పెషలిస్ట్కి కాంటాక్ట్ చేయి అంటూ పడకేసింది. ఏంటే మాట్లాడుతుంటే పడకేశావు అని లేపి తన మీదకు లాక్కున్నాడు అభి. పడుకోక చెక్క భజన చేయాలా ఏంటి నువ్వు నీ పైక్యం అంది ఆవలిస్తూ. సిరి టాప్ లేపి నడుము మడతలను సవరిస్తూ, నీలో రొమాంటిక్ సెల్స్ ఉన్నాయంటే ఇంత హార్టీ హ్యాండ్సమ్ గై నీ పక్కన పెట్టుకుని నిద్ర ఎలా వస్తుందే అని రొమాంటిక్గా చూస్తూ హస్కీ వాయిస్తూ అన్నాడు. అభి మెడ మీద చుట్టూ చేతులు వేసి, మరీ నీ అందాలని ఎదురుగా ఉంటే నువ్వు నన్ను అంటకు అని నువ్వు దూరంగా ఉంటున్నావు, మరి తమరికి ఎలా వస్తుంది నిద్ర అంటూ కళ్ళు ఎగరేసింది సిరి. మాటలు నేర్చిన జింక అంటూ సిరి మేడం చేతితో మసాజ్ చేస్తూ నెమ్మదిగా పెదాలను అందుకున్నాడు అభి తమకంగా. అభి జుట్టులోకి వెళ్ళిపోనిచ్చి ఇష్టంగా సహకరించింది సిరి.
పెదవుల్లో దాగిన మధువు ఎంత తాగినా తనివి తీరక మరింత గాఢతను పెంచాడు అభి. తన పెదవుల తేనెను అందిస్తూ అభి ఇచ్చే ప్రేమను పొందుతూ పెదవుల సయ్యాట కొనసాగింది. సిరి ఊపిరికి భారమై తన ఊపిరి అందిస్తూ వదలాలనిపించక ఆ ముద్దులను అలాగే కొనసాగించాడు అభి. కాలం స్తంభించింది వాళ్ళ ముద్దులతో. అభిలో మోహవేశం రగలగా సిరి పెదవులకు పంటిఘాటు పెట్టాడు. ఆ తీయని ఘాటుకు బ్లడ్ కారి ఆవ్ అంది చిన్నగా. అప్పుడు వదిలాడు నెమ్మదిగా. వేలుతో టచ్ చేసి చూస్తుంటే బ్లడ్ అంటింది. చిరుకోపంగా అభిని చూస్తూ ఏంటిది అంది. స్వీట్ బైట్ అని నెమ్మదిగా ఆ పెదవి తన పెదాలతో చప్పరించి వదిలి, నొప్పి తగ్గిందా, మెడిసిన్ ఇచ్చాను కదా అన్నాడు కొంటిగా చూస్తూ. అభిని చిరుదెబ్బ కొట్టి తనలో ఒదిగిపోయింది గువ్వల. సిరిని అలాగే అదుముకుని ప్రేమగా తల మీద కిస్ చేసి చెవి దగ్గరగా వచ్చి I love you devil అని స్వీట్గా చెప్పాడు. తల ఎత్తి చూసి అందంగా నవ్వుతూ అభి హార్ట్ మీద కిస్ చేసి లవ్ you two అంది. గుండెల మీద తల పెట్టుకుని ఎన్నో ఊసులు చెప్పుకుని ఎప్పటికో నిద్రపోయారు ఇద్దరు. ఉదయం సిరి మొహం తేటగా ఉండటంతో ఊపిరి పీల్చుకుంది సురేఖ. ఆనంద్ కళ్ళతో నేను చెప్పానా వాళ్ళ గొడవ టీ కప్పులో తుఫాన్ లాంటిదంతే మీనింగ్ ఇచ్చాడు. అబ్బో తమరు సంసార సాగర మదనంలో తలపండిపోయి ఉన్నారుగా అని చిన్నగా దీర్ఘాలు తీసింది వెక్కిరింతగా సురేఖ. ప్రతి మగాడు పెళ్ళైన క్షణం నుండి సాగర మదనమే చేస్తాడే నా తెంగర పెళ్ళమా, ఒకటి బయట రెండు పడక గదిలో పెళ్ళంతో అని కళ్ళు తిప్పారు అదో రకంగా. చిచ్చి సిగ్గులేదు కోడలొచ్చిన ఈ ఆనంద్ గారు కుర్రవేషాలు అని లోపలే నవ్వుకుంటూ సురేఖ. కోడలు వచ్చినా మనవలు వచ్చినా ఎవరు రొమాన్స్ వారిది, ఇందులో సిగ్గుపడేదేముంది, పిల్లలు వస్తున్నారు అని చిరుకోపంగా అంది రేఖ. ఏంటి డాడ్ ఏదో సీరియస్ డిస్కషన్లో ఉన్నారు అన్నాడు చైర్లో కూర్చుంటూ అభి. అదే మీ మామని మన దేశ రాష్ట్రపతి చేస్తే ఎలా ఉంటుందా అని డిస్కస్ చేస్తున్నాం అన్నారు ఆనంద్ యమ సీరియస్గా మొహం పెట్టి. అబ్బో మా మామ ఎందుకు కానీ లోకం తెలియని అమాయకురాలు, మీరైతే మహా మేధావి కదా, మీరు ట్రై చేయండి, నా సపోర్ట్ మీకే దూసుకుపోండి చెప్తా అన్నాడు టీజింగ్ వాయిస్తో. ఏంటి వెటకారమా, నీ కొడుకు ఈ మధ్య నోరెక్కువైందే, మా మీదే పంచులు వేస్తున్నాడు అని కొరకొర చూశాడు. అంటే మా మామ మీద మీరు పంచులు చీరలు వేయొచ్చు, మేము వేయకూడదా ఏంటి అని మూతి బిగించాడు. నాకన్నా బంగారం అంటూ ముటికలు విరిచింది సురేఖ. అత్తమ్మ మీరెంతగా పొంగిపోకండి, మీ అబ్బాయి ఏమీ అంత బంగారం ఏమీ కాదు, ఒత్తి అరగంట అంది మూతి మూలక పెట్టి. ఇది కరెక్ట్, వీడి బలుపు మామూలుగా లేదు అన్నారు ఆనంద్. ఏంటి కోడలి పిల్ల నిన్న కాకమాన వచ్చావు, నా కొడుకు ఎలాంటి వాడు నాకే చెప్తావా అంటూ కయ్యమంది సురేఖ. చూడండి మావయ్య నిజాలు చెబుతుంటే ఈ అమ్మ కొడుకులు గాడ్జిలా ఎలా నోరేసుకుని పడిపోతున్నారో అంటూ కంటి రెప్పలను రెపరెపలాడించింది పప్పి ఫేస్ పెట్టి చిరి. పాప పీసుశీల నీ ఓవరాక్షన్ కట్టి పెట్టండి, మామగారి అండతో ఎగిరితే తోలు తీస్తా అన్నాడు గుర్రుగా చూస్తూ అభి. ఏరా నా ముందే నా కోడలపై రుబాబు చేస్తున్నావు, గృహహింస చట్టం కింద మీ మామని లోపలికి తోయిస్తా జాగ్రత్త అంటూ బెదిరించాడు ఆనంద్.
మీరు సూపర్ మావయ్య అంటూ హైపై ఇచ్చింది నవ్వి సిరి. అమ్మయ్య, ఆ పని చేయండి, కాస్త అక్కడైనా రిలాక్స్ అవుతాం నేను నా కొడుకు. పైగా ఎగ్ అంట, చికెన్ బిర్యానీ అంట చాలా బాగా పెడుతున్నారంట, శుభ్రంగా మెక్కేసి హాయిగా రెస్ట్ తీసుకుంటాం అంది చేతులు తిప్పుతూ సురేఖ. నువ్వు సూపర్ మామ్ అంటూ అభి హైపై ఇచ్చాడు. అలీబాబా 40 దొంగల ఫ్యామిలీ మీదే, అందుకే జైల్ డీటెయిల్స్ అంత బాగా తెలిసాయే నీకు పళ్ళు నూరారు ఆనంద్. అవును, అందుకేగా ఆ దొంగల బ్యాచ్ దాన్ని అనేగా మరీ ఏరికోరి చేసుకున్నారు తమరు అని దీర్ఘాలు తీసింది సురేఖ. ఆనంద్ గారికి పంచిపడింది మామ్, ఇంకా నో సౌండ్ అన్నాడు అభి నవ్వుతూ. అందరూ సరదాగా నవ్వుతున్న సింధు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంది. సింధు are okay అని నుదుట చేయి పెట్టి చెక్ చేసింది కంగారుగా సిరి. ఆనంద్ ఏమైంది నా బంగారానికి అడిగాడు సింధు చేయి పుచ్చుకుని. నథింగ్ డాడ్, ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, కొద్దిగా టెన్షన్ అంతే అని చిన్నగా నవ్వింది సింధు. సిరి ఏదో అనుమానం కలిగి అలాగే చూస్తుంది. తను దేనికో బాధపడుతుందని తన కళ్ళు చెప్పకనే చెప్పాయి. అదేంటో తెలుసుకోవాలని అనుకుంది. ఎప్పటికప్పుడు చదువుకుంటే ఇప్పుడు ఇలా టెన్షన్ పడే అవసరం ఉండదు కదే. పుస్తకం పట్టుకుంటే నిద్రదేవి ఆవహిస్తుంది. నీకు డోరేమాన్ టామ్ అండ్ జెర్రీ చూస్తే అస్సలు నిద్ర రాదు అని సాధించింది సురేఖ. మామ్ అంటూ గుర్రగా చూసి, నేను సాక్ష్యం చెప్తా డాడీ, ఇద్దరిని కలిపి చూసేయండి అంటూ గుడ్లు మిటకరించింది సింధు. గుడ్లు మిటకరిస్తే గుడ్లు పీకేస్తా అని నైఫ్ చూపిస్తూ ఉరిమి చూసింది సురేఖ. డాడ్ అంటూ గారాలు పోతూ రాగాలు తీసింది సింధు. మీ మామ అంతే, ఈ చెవిని విని ఆ చెవిని వదిలేయ్, అదే మనకు ఆరోగ్యమని. వదినతో చెప్పించు, ఏదైనా డౌట్ ఉంటే, తను కాలేజ్ టాపర్ కదా అని నొక్కి చెప్పాడు ఆనంద్. టిఫిన్ తింటూ మీరు మరీ నొక్కి వక్కాణించక్కర్లేదు ఆవిడ గారు టాపర్ అని ఉడుక్కున్నాడు అవి. ఉన్నమాట అంటే పౌరుషాలు పొడుచుకొస్తాయి కొందరికి కొక్కిరించారు. అయిపోయిన వాడి స్టడీ కోసం ఎందుకు మీ భజన? ఇదిగో ఎగ్జామ్ ఫీవర్తో మీ బంగారానికి చెప్పండి సూక్తులు దెప్పింది సురేఖ మూతి తిప్పుకుంటూ. అది మా మామ అంటే దోల తీరిందా దెబ్బకు మూసుకుని చేత్తో సైగ చేశాడు తినమని అభి. బాబు కూతుర్లు కాల్చేలా చూపులు విసిరారు. ఇద్దరు తల నుండి వెంట్రుకలు పీకి ఇది కూడా భయపడదు అన్నారు కోరస్గా. మామయ్య బాగా తెగించారు ఇద్దరు అని మెల్లగా ఎక్కేసింది ఇంకాస్త రెచ్చగొడుతూ సిరి. ఏంటే మీ మామగారికి చెవులు తినేస్తావు, చట్నీ వెయ్యి, పొలాల తర్వాత పెడుతూ గాని అని కసిరాడు అభి. స్నేహ నువ్వు జాబ్కి వెళ్ళొద్దు, లేట్ నైట్ వరకు బయట తిరిగి మమ్మల్ని టెన్షన్ పెట్టొద్దు, బుద్ధిగా ఇంట్లో ఉండు, లేకపోతే పీజీ చెయ్యి అని కోపంగా అంది నీరజ.
నేనే కేజీలు ఫీజులు చేయను మామ్, నాకు రిస్ట్రిక్షన్స్ పెట్టకు ప్లీజ్ అని విసుగ్గా ప్రదర్శించింది స్నేహ. మీరేమీ మాట్లాడరే, అలా మౌనంగా చూస్తూ ఉన్నారు, ఏదైనా సంబంధం ఉంటే చూడండి, ఈ లగ్నాల్లో పెళ్లి చేసేద్దాం అంది నీరజ. మామ్ నా పెళ్లి గురించి ఎత్తకు, నాకు చిర్రెత్తుకొస్తుంది అని గంగాలమ్మ నూరేసుకు పడింది స్నేహ పాప. చూడండి ఎలా అరుస్తుందో, ఏదైనా మీదకు తెచ్చుకుంటే ఈసారి ఉపేక్షించను, అవసరమైతే మిమ్మల్ని కూడా వదిలేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చింది నీరజ. పోతే పోవే, ఎవరిని బెదిరిస్తావు అని టేబుల్ మీద వాటర్ జగ్ నేలకేసి కొట్టి మరీ వెళ్ళింది స్నేహ. ప్రసాద్ నీ మౌనం దాని జీవితం, అది తెలుసుకో అని ఫైర్ అయింది ఆమె. అబ్బా నీరజ, అదేదో ఫ్రస్ట్రేషన్లో ఉంటే నువ్వెందుకు రెచ్చిపోతావు, మన పిల్లల్ని మనమే నమ్మకపోతే ఎలా అని విసుగు ప్రదర్శించింది ప్రసాద్. నమ్మాలి, అది ఒక పరిధి వరకే, మితిమీరిన స్వేచ్ఛ కూడా అనర్థమే, అది తెలుసుకో అంది నీరజ. ఏదైనా వస్తే నేనే భరిస్తాను సరేనా, కాల్చుకు తినకు, ఇంట్లో నువ్వు ఆఫీసులో ఆనందగాడు ఒకటే నస ఛ అంటూ చిరాకు పడ్డాడు ప్రసాద్. తను అన్నమాట నిజమై భరించలేని ఆవేదన చవిచూస్తాడని ఆ క్షణం ప్రసాద్కి తెలియదు. డెస్టినీ అనేది ఒకటి ఉంటుంది, అది ఎవరినీ మర్చిపోదు అంతే. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.